పుత్రోత్సాహంబు తండ్రికి పుత్రుడు పుట్టినప్పుడు పుట్టదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు కలుగును సుమతి అనేది సుమతి శతకంలో ఒక పద్యం ఉంది. దాని తాత్పర్యం అందరికీ తెలిసే ఉంటుంది. పుత్రుడు పుట్టినప్పుడు పుత్రోత్సాహం కలగడం కాదు, ఆ పుత్రుడుని పది మంది మెచ్చుకున్నప్పుడు, ఆ మెచ్చుకునే ఒక గొప్ప పని పుత్రుడు చేసినప్పుడు నిజమైన పుత్రోత్సాహం కలుగుతుంది తండ్రికి అనేది ఆ సుమతి శతకం. ఇవాళ నిజంగా పుత్రోత్సాహము నౌషద్ గారికి కలిగిందని చెప్పాలి. నౌషద్ ఎవరు? sarfaraz khan తండ్రి. ఇంతకీ sarfaraz khan ఎవరు? ఒక క్రికెటర్. క్రికెట్ మీద అవగాహన ఉన్న చాలామందికి ఈయన గురించి తెలిసే ఉంటుంది. ఇవాళ రాజ్కోట్లో జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్, భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో అరంగేట్రం చేశారు sarfaraz khan. ఎందుకబ్బా ఇంత గొప్పగా, చాలామంది వస్తూనే ఉంటారు కదా క్రికెటర్లు, ఇంత గొప్పగా ఎందుకు చెప్పుకుంటున్నాం అనుకోవచ్చు మీరు. లేదు, sarfaraz khan అనే వ్యక్తి అండర్ ఫోర్టీన్లోనే అద్భుతాలు సృష్టించాడు. టన్నుల కొద్దీ పరుగులు తీశాడు. ఎవడ్రా ఈ కుర్రాడు అని భారతదేశం మొత్తం ఆ కుర్రాడు వైపు చూసింది. ఈ కుర్రాడు రాబోయే రోజుల్లో మరో సచిన్ టెండూల్కర్ అవుతాడురా అని అందరూ అనుకున్నారు. అలాంటి sarfaraz khan టన్నుల కొద్ది పరుగులు తీస్తూనే ఉన్నాడు. అండర్ ఫోర్టీన్లో రాణించాడు, అండర్ నైన్టీన్లో రాణించాడు, ఫస్ట్ క్లాస్ క్రికెట్లో రాణించాడు. టన్నుల కొద్ది పరుగులు తీస్తున్నాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అయితే నలభై ఐదు మ్యాచ్లు ఆడి మూడు వేల తొమ్మిది వందల పన్నెండు పరుగులు తీశాడు. పద్నాలుగు సెంచరీలు ఉన్నాయి అందులో. అయినప్పటికీ భారత్ జట్టులో ఆయనకు చోటు దక్కలేదు. దాదాపు పదిసార్లు దగ్గర దాకా వెళ్ళాడు. కానీ అన్నిసార్లు ఆయనకు నిరాశ ఎదురైందని చెప్పాలి. నిరాశ ఎదురైన ప్రతిసారి కుంగిపోలేదు, క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించలేదు, చెత్త కామెంట్లు పాస్ చేయలేదు, లేకపోతే అసహనం వ్యక్తం చేయలేదు. మళ్ళీ బ్యాట్తోనే సమాధానం చెప్పాడు. బ్యాటుతో మళ్ళీ టన్నుల కొద్దీ పరుగులు తీస్తూనే పోయాడు, తీస్తూనే పోయాడు. చివరికి చిరాకు వచ్చింది సెలెక్టర్లకు కూడా, బా ఇప్పుడు కూడా సెలెక్ట్ చేయకపోతే ఎట్లారా అని సెలెక్ట్ చేశారు. అనేక మంది గొప్ప క్రికెటర్లు, మాజీ క్రికెటర్లు sarfaraz khan గురించి చెప్పారు. తాజాగా సునీల్ గవాస్కర్ కూడా ఇంకెట్లా మెప్పించాలయ్యా సెలెక్టర్లని, టన్నుల కొద్దీ పరుగులు తీస్తున్నాడు ఈ కుర్రోడు, అయినా మీరు ఇంకా భారత్ జట్టులో చోటు ఇవ్వలేదే, ఇంకా ఎలా మిమ్మల్ని మెప్పించాలి అని అడిగాడు. అలాంటి sarfaraz khan ఇవాళ భారత్ జట్టుకు సెలెక్ట్ అవ్వడం శుభ పరిణామంగా చెప్పుకోవాలి. ఎందుకంటే సో ఏదో ఒక వేగ్గా వచ్చిన ఛాన్స్ కాదు అతనికి. కష్టపడి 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 సీతాకోక చిలుక, గొంగళి పురుగు సీతాకోక చిలుక అవుతున్నప్పుడు ఎట్లయితే స్ట్రగుల్ ఫేస్ చేసి సీతాకోల సీతాకోక చిలుకలాగా అందంగా తయారవుతుందో, sarfaraz khan ఇవాళ అంత స్ట్రగుల్ చేసి భారత్ జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడని చెప్పుకోవాలి.
ముఖ్యంగా ఆయన భారత్ జట్టులోకి ఎంట్రీ ఇస్తున్నప్పుడు అనిల్ కుంబ్లే చెప్పిన మాటలు చాలా హృదయాన్ని హత్తుకున్నాయి. చాలా కష్టపడ్డావు, అవకాశాలు రాలేదు, నిజ డిసప్పాయింట్ అయి ఉంటావు, కానీ నువ్వు ఎక్కడా వెనుదిరగి తిరగలేదు, ఫైట్ చేసావు, ఇవాళ దక్కించుకున్నావు, కానీ ఇవాళ నీకు ఆల్ the best చెప్తున్నాను, ఈసారి అద్భుతమైన ఫ్యూచర్ ఉంటుందని చెప్పి మూడు వందల పదకొండు నెంబర్ క్యాప్ ఇచ్చాడు. సో ఇస్తూ ఇస్తున్న ఆ సందర్భంలో sarfaraz khan తండ్రి నౌషద్ని చూడాలి, కళ్ళల్లో అలా నీళ్లు అలా వచ్చి కింద పడిపోతూ ఉన్నాయన్నమాట. అంటే పుత్రోత్సాహం, బా ఇన్నాళ్ళకి అంటే ఎంతో కాలం. నౌషద్ కేవలం తండ్రి మాత్రమే కాదు, అతనికి ఒక కోచ్ కూడా. తన జీవితం మొత్తం నౌషద్ కుమారుడి కెరీర్ కోసం పణంగా పెట్టాడంటే మనం నమ్ముతామా? అలాంటి తండ్రులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళ ప్రతి ఆటగాడి వెనుక తల్లి తండ్రి కృషి చాలా ఉంటుంది. వాళ్ళు పడ్డ మదన, వాళ్ళు పడ్డ కష్టం, వాళ్ళ పడ్డ సంఘర్షణ మనకు తెలియవు. మనం బయటకు ఒక క్రికెటర్ను, ఒక షటిల్ ఆడే ఒక క్రీడాకారును మనం చూస్తాం. అలాంటిది నౌషద్ ఒక కోచ్ స్వయంగా పక్కనే ఒక క్రికెట్ పిచ్ ఏర్పాటు చేసుకొని కొడుకు ఎప్పుడు నిరంతరం శిక్షణ ఇస్తూ పోయాడు. ఇంత దూరం అంటే పదేళ్ల నుంచి ఈ రోజుకు సెలెక్ట్ అవుతాడు, రేపు సెలెక్ట్ అవుతాడు అని చెప్పి ఎదురు చూస్తూనే ఉన్నాడు. చివరికి నౌషద్ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి. తండ్రిని చూసుకుని దగ్గరికి వెళ్ళి హత్తుకున్నాడు sarfaraz khan. చాలా ఆనందం వేసింది. చూసేవాళ్ళకు కూడా ఇది కదా మజా అంటే అని అనుకున్నారు. అంతా తండ్రి కొడుకుల మధ్య ఆ కెమిస్ట్రీని చూసినప్పుడు చాలా అంటే మన కళ్ళల్లో కూడా ఆనంద బాష్పాలు వస్తాయి. sarfaraz khan, నేను నాకు ఊహ తెలిసిన అంటే నేను క్రికెట్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. దాదాపు నేను ఒక పదేళ్ల నుంచి sarfaraz khan పేరు వింటున్నాను కాబట్టి ఇవాళ నేను ఈ వీడియో చేస్తున్నాను. sarfaraz khan ఇన్నాళ్ళు ఎందుకు సెలెక్ట్ అవ్వలేదయ్యా, ఏమన్నా రాజకీయాలు జరిగాయంటే కాదు. sarfaraz khan సెలెక్ట్ అవ్వకపోవటానికి ఒక రీజన్ ఉంది. అదేంటంటే sarfaraz khan కాస్త బొద్దుగా ఉంటాడు, యోయో టెస్ట్ అని ఉంటుందన్నమాట. ఆ యోయో టెస్ట్లో పాస్ అవ్వటానికి sarfaraz khan కొంత ఇబ్బంది పడ్డాడు. ప్రతి సందర్భంలో యోయో టెస్ట్ అంటే ప్రపంచంలోని అన్ని దేశాల ఫిట్నెస్ టెస్ట్ల కంటే the best అనమాట యోయో టెస్ట్. చాలా శ్రమించాలి యోయో టెస్ట్ పాస్ అవ్వాలంటే. అలాంటి యోయో టెస్ట్ పాస్ అవ్వటానికి sarfaraz ఖాన్కు కొంత సమయం పట్టిందని చెప్పాలి. సో కొంత బొద్దుగా ఉండటం రీజన్ అయి ఉండొచ్చేమో కానీ మొత్తం మీద sarfaraz khan భారత్ జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇది కృషికి దక్కిన ఫలితంలా మనం చూడాలి. అంటే ఇంత కృషి చేసినప్పుడు కూడా ఫలితం రాలేదనుకోండి, అది బాధ కలుగుతుంది కదా. ఆ కృషి చేస్తున్న వాడికి ఎంత బాధ కలుగుద్దో కానీ చూస్తున్న మనలాంటి వాళ్ళకు కూడా బాధ కలుగుతుంది. ఇవాళ sarfaraz khan భారత్ జట్టులో స్థానం దక్కించుకున్నాడు. మంచిగా ఆడాలి sarfaraz khan. మీ నాన్నగారు కలని నెరవేర్చావు, భారత జట్టులో చోటు సంపాదించుకున్నావు. కానీ నిన్ను చూస్తూ నీకు అవకాశం రాలేదని చాలామంది బాధపడి ఉంటాడు ఉంటారు. ఒక సునీల్ గవాస్కర్ లాంటి వాళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. వాళ్ళందరూ అంచనాల్ని తలకిందులు కాకుండా నువ్వు అద్భుతంగా రాణించాలి. All the best.
అదే సమయంలో ఇంకొక క్రికెటర్ కూడా ఇవాళ తెరంగేట్రం అరంగేట్రం చేశాడు. ఆయన పేరు ధ్రువ్ జురెల్, వికెట్ కీపర్ దినేష్ కార్తీక్ చేతుల మీదుగా మూడు వందల పన్నెండవ ఆటగాడి క్యాప్ను ఆయన అందుకోవటం జరిగింది. ఏమైనా ఇద్దరు ఆటగాళ్లకు ఆల్ the best చెప్తోంది Kiran TV.